హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. అయితే నేనైతే అరుణాచలం పోయినప్పుడు అక్కడ నమూనా ఆలయం అని ఉంది. ఆ గుడి గర్భగుడి ముందు అక్కడైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూడండి, అరుణాచలం మొత్తం ఇందులోనే ఉందన్నమాట. ఇకపోతే ఈరోజు సోమవారం, అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. నేనైతే శివయ్యకి ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. అరుణాచలం క్షేత్రం చూడండి, నా పూజ కూడా చూడండి, పాట వినండి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఓం హర హర మహాదేవ శంభో శంకర అరుణాచలేశ్వరాయ నమో నమః. ఓ అరుణాచలమున మహదేవా, అగ్నిలింగమై వెలసితివా. ఓ శరణంటి మిరా గిరిజేసా, కరుణ చూపరా పరమేశా. ఓ అరుణాచలమున మహదేవా, అగ్నిలింగమై వెలసితివా. ఓ శరణంటి మిరా గిరిజేసా, కరుణ చూపరా పరమేశా. ఎన్నో జన్మల పుణ్యఫలమున అరుణాచలమును చేరాము. ఎన్నో జన్మల పుణ్యఫలమున అరుణాచలమున చేరాము. నినుగను భాగ్యము నీయుమయా, నినుగను భాగ్యము నీయుమయా, అరుణాచల శివ అరుణ శివ. ఓ అరుణాచలమున మహదేవా, అగ్నిలింగమై వెలసితివా. ఓ శరణంటి మిరా గిరిజేసా, కరుణ చూపరా పరమేశా. శివ శివ శివయని నీ నామస్మరణతో గిరి ప్రదక్షిణము చేశాము. శివ శివ శివయని నీ నామస్మరణతో గిరి ప్రదక్షిణము చేశాము. సర్వము నీవై కాపాడుమయా, సర్వము నీవై కాపాడుమయా, అరుణాచల శివ అరుణ శివ. ఓ అరుణాచలమున మహదేవా, అగ్నిలింగమై వెలసితివా. ఓ శరణంటి మిరా గిరిజేసా, కరుణ చూపరా పరమేశ. చల్లని తండ్రివి కరుణామయుడవు జయ జగదీశ కనరావా. చల్లని తండ్రివి కరుణామయుడవు జయ జగదీశ కనరావా. కొలిచెద నిరతము సదాశివా, కొలిచెద నిరతము సదాశివా. అరుణాచల శివ అరుణ శివ. ఓ అరుణాచలమున మహదేవా అగ్నిలింగమై వెలసితివా. ఓ శరణంటి మిరా గిరిజేశా కరుణ చూపరా పరమేశా. బోళా శంకర భక్తవ శంకర భవభయహరుడవు నీవయ్యా. బోళా శంకర భక్తవ శంకర భవభయహరుడవు నీవయ్యా. భవబంధములను బాపుమయా, భవబంధములను బాపుమయా. అరుణాచల శివ అరుణ శివ. ఓ అరుణాచలమున మహదేవా అగ్నిలింగమై వెలసితివా. ఓ శరణంటి మిరా గిరిజేశా కరుణ చూపరా పరమేశా. సకల శుభంకర గౌరి మనోహర కరుణా సాగర గంగాధరా. సకల శుభంకర గౌరి మనోహర కరుణా సాగర గంగాధరా. సురగణ పూజిత దయగనరా, సురగణ పూజిత దయగనరా. అరుణాచల శివ అరుణ శివ. ఓ అరుణాచలమున మహదేవా అగ్నిలింగమై వెలసితివా. ఓ శరణంటి మిరా గిరిజేశా కరుణ చూపరా పరమేశా.
ఓం నమః శివాయ.